గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, ఏకాదశంలో బుధగురులు, తొమ్మిదిలో శుక్రుడు. ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. శ్రేష్టమైన కాలం కొనసాగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ఇప్పుడు ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనుల్లో లాభం కలుగుతుంది. గుర్తింపు కూడా లభిస్తుంది. మీ నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. పది మందికి ఆదర్శవంతమైన పనులు చేస్తారు. ఉద్యోగపరంగా శుభప్రదమైన కాలము. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికార యోగం సూచితం. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన కృషి ఫలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. మీ నిరంతరమైన సాధన శక్తిని పెంచుతుంది. సునిశ్చితంగా గమనిస్తూ సమయానుకూలంగా పనిచేయటం చాలా అవసరం. అనేక మార్గాల్లో విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో చక్కని లాభం ఉంటుంది. గురుబలం పూర్ణంగా కాపాడుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మీ యోగ్యతను అనుసరించి సంపదల రూపంలో అభివృద్ధిని సాధించండి. వారం మధ్యలో ఒక ముఖ్యమైన పనిలో కార్యసిద్ధి ఉంటుంది. అదృష్టయోగం కొనసాగుతోంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ నారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.